ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో షాలెం సందేశం వీక్షకులకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుని యొక్క మహాకృప కనికరమును బట్టి మరొక నూతనమైన సమయంలో మనమంతా కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించుకునేటువంటి గొప్ప భాగ్యమును దేవాదేవుడు మనకందరికి కూడా అనుగ్రహించి బలపరుస్తూ ఉన్నాడు. సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా ప్రభువా, మీకే కోటాను కోట్ల స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నైనా. ఇంతవరకు ప్రభువా ఉన్నతమైన నీ సన్నిధి, నీ కాపుదలను మాకు తోడుంచి మరి ఈ సమయంలోనైనా ఈ విధంగా తండ్రి వాక్యమును ధ్యానించుకునేటువంటి గొప్ప భాగ్యమును నీవిచ్చే అందును బట్టి నీకే స్తోత్రాలు. మరి తండ్రి వాక్యం వింటున్న వారందరినీ ప్రభువా, మరి తండ్రి నీవే ప్రభువా సిద్ధపరిచి, మరి తండ్రి భూమిలో విత్తనము విత్తబడ్డానికంటే ముందు ఎలా ప్రభువా దున్నబడి సిద్ధంగా పదునుగా ఉంటుందో ఆ విధంగా నైనా వాక్యం వింటా ఉన్న అందరి యొక్క హృదయాలను నైనా మీరే సిద్ధపరచమని, నీ సన్నిధి నీ కాపుదలను తోడుంచమని, మరి తండ్రి వింటున్న వాక్యము ఏదో విని మర్చిపోకుండా దేవా విన్న ప్రతి వాక్యము మా జీవితంలో ఫలించినట్లు ఉన్నతమైన నీ కృపచేత నీ కనికరము చేత నింపమని, దీవించమని, బలపరచమని, తోడుండమని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి దినంలో దేవుడు మనల్ని అందరినీ కూడా చేర్చి ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. మనము ఈరోజు వాక్యం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే చూడండి, సాధారణంగా నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనము నూనె ఉన్నటువంటి ఒక పాత్రలో, ఒక బాటిల్లో నీళ్లను పోసినాం అనుకోండి, ఆల్రెడీ నూనె ఉంది, దాంట్లో నీళ్లు కూడా మనం పోస్తూ ఉన్నాం అనుకోండి, it will never mix. అది కలిసే అవకాశం లేనే లేదు. అది పరిస్థితి ఏదైనా మనం ఎంత కలిపినా పర్లేదు, మనము ఎంత షేక్ చేసినా పర్లేదు, ఏం చేసినా పర్లేదు, కానీ నూనె నీళ్లు కలిసే అవకాశం లేనే లేదు. అలాగే దేవుని యొక్క వాక్యము లోకంలో కలిసేటువంటి ప్రసక్తి లేనే లేదు. ఈరోజు చాలా సందర్భాల్లో మనకు అనుకూలంగా మనము అన్ని విషయాలను మార్చుకుంటూ ఉంటాం. అలానే దేవుని యొక్క వాక్యాన్ని కూడా మనకు అనుకూలంగా మనం మార్చుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఉన్నామేమో ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. నీళ్లు నూనెలో ఎలా కలవవో, నీళ్లు నూనె ఎలా మిక్స్ అవ్వవో, అలాగే దేవుని యొక్క వాక్యం కూడా ఈ లోకంలో మిక్స్ అయ్యేటువంటి అవకాశం లేనే లేదు. కాబట్టి మనమంతా కూడా చాలా జాగ్రత్తగా మన యొక్క విశ్వాస జీవితంలో ఎంతో నిష్ట కలిగిన వారమై, ఎంతో భయభక్తుల చేత దేవుని ఘనపరిచే వారముగా మనము మారటమే ఆ ప్రభు మన పట్ల కలిగి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం. మరి ఈ ప్రస్తుత రోజులలో మనం గమనించి చూసినట్లయితే లోకము ఏం చెప్తా ఉంది, దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉంది? కొన్ని విషయాలను మనం అన్ని విషయాలను ధ్యానించడం లేదు, బట్ కొన్ని పాయింట్స్ ఒక ఐదు లేకపోతే ఆరు పాయింట్స్ మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ మనలో ఎవరమైనా ఈ పాయింట్స్ మనలో మనము ఎప్పుడైనా చూడండి, వాక్యాన్ని విన్న తర్వాత we have to examine ourselves, మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలి. ఏదో వాక్యం విన్నామా వెళ్ళిపోయామని కానే కాదు, విన్న వాక్యము మనల్ని మనం పరిశీలించుకొని if you are falling short of his glory, మనం దేవుని యొక్క కృపను ఇంకా ఆ యొక్క ధ్యానించుకున్నటువంటి అంశాలలో ఉన్నటువంటి పాయింట్స్ మన మనలో కలిగి ఉండడాన్ని బట్టి మనము ఆ యొక్క దేవుని యొక్క కృపను ఎక్కడైనా దూరం అయిపోతా ఉన్నామో పరిశీలించుకొని మనల్ని మనము సరిదిద్దుకోవడమే ఈ యొక్క వాక్య ధ్యానంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం. మనం గమనించి చూసినట్లయితే లోకము ఏం చెప్తుందంటే, లోకము చెప్పే మొదటి విషయము ఎప్పుడైనా కూడా చూడండి, ఒక అధికారి స్థానంలో ఉన్నారనుకోండి, లోకం చెప్పేటువంటి మొదటి విషయము నువ్వు కుర్చీలో కూర్చొని శాసించు, అంటే బీ ఏ డిక్టేటర్, నువ్వు ఎప్పుడైనా కూడా శాసించేవాడిగా ఉండు, శాసించేవాడిగా ఉండని చెప్తా ఉంది. దానికి చాలా ఉదాహరణలు మనం తీసుకోవచ్చు. శాసించేటువంటి అనేకమైనటువంటి నాయకులను మనం చూస్తూ ఉన్నాం. అంటే కొంచెం కూడా కనికరం లేకుండా, కొంచెం కూడా జాలి లేకుండా, కొంచెం కూడా దయ లేకుండా వారికి తోచిన దాన్ని మనుషులందరి మీద రుద్దేటువంటి అనేకమైనటువంటి నాయకులు. కొన్ని సందర్భాల్లో కుటుంబం కూడా కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఒక వ్యవస్థ కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఇంకొకటి ఇంకొకటి కావచ్చు. అనేకమైనటువంటి పరిస్థితులను మనము ఎదుర్కొంటూ ఉంటాం, అనేకమైనటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్తూ ఉంటాం, అనేకమైనటువంటి విషయాలలో మనము వెళ్తూ ఉన్న వెళ్తూ ఉన్న కొద్దీ మనల్ని మనం పరిశీలించుకోవడం చాలా ప్రాముఖ్యమని పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మరి లోకమేమో, లోకం యొక్క విషయాలను మనం గమనించి చూస్తున్నట్లయితే బీ ఏ డిక్టేటర్, నువ్వు శాసించేవాడిగా ఉండు, జాలి దయ అక్కర్లేదు అనేటువంటి అంశాలను చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. అందరూ అట్లనే అని నేను చెప్పట్లేదు, కానీ చాలా సందర్భాల్లో మెజారిటీ ఆఫ్ the times మనము ఈ యొక్క డిక్టేటర్షిప్ డిక్టేటర్షిప్ని మనము చూడొచ్చు. మరి పరిశుద్ధ గ్రంథం ఏం సెలవిస్తూ ఉంది అని మనం గమనించి చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో మనం గమనించి చూసినట్లయితే చూడండి, ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ఒక మాటను మనము చూడగలుగుతా ఉన్నాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం, పరిశుద్ధ గ్రంథం ఉన్నవాళ్ళు దయచేసి తెరవడానికి ప్రయత్నం చేయండి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి మనం గమనించినట్లయితే చూడండి, మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడును. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా మెన్షన్ చేయబడతా ఉంది, మీలో అందరికంటే గొప్ప స్థానంలో ఉన్నవాడు అంటే అధికారి అయి ఉన్నవాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబానికి ఉన్నటువంటి అధికారాన్ని అనుకుందాం, లేకపోతే కుటుంబ యజమాని అని మనం అనుకోవచ్చు. మనం గమనించి చూసినట్లయితే ఎప్పుడు కూడా డిక్టేటర్షిప్ కాదు, కానీ మనల్ని మనము తగ్గించుకునే స్వభావమును మనము కలిగిన వారమే ఉండాలి. తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడతాడు. అన్ని విషయాల్లో కూడా దేవుడు తనను తాను తగ్గించుకొని మన కొరకు ఈ భూమి మీదకి వచ్చినాడు. మనం చూడండి, మనం ధ్యానించుకునే ప్రతి విషయానికి Jesus is the best example. యేసుక్రీస్తు ప్రభు మనకు అన్నిటికంటే the best example అన్నమాట. ఆయన వైపు మనం చూడాలి, ఆయనను పోలి మనం జీవించడానికి ప్రయత్నం చేయాలి. చాలా సందర్భాల్లో మనం అనుకోవచ్చు ఆయన దేవుడు కదా, అందుకనే ఆయనలో ఏ విధమైనటువంటి మచ్చ మలినం లేకుండా మరి అంత గొప్పగా జీవించాడని. మనం ఒకసారి గమనించి చూసినట్లయితే Jesus was completely human being and completely God. ఆయన హండ్రెడ్ పర్సెంట్ దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ మనిషి. సర్వసాధారణమైనటువంటి జననాన్ని ఆయన కలిగి ఉన్నాడు. ఆయన కూడా మనలాగే చూడండి అన్ని విషయాలు గుండా ఆయన వెళ్తా వచ్చినాడు. ఆయన సేవా పరిచర్య ప్రారంభించడానికంటే ముందు వరకు తన కుటుంబానికి ఎంతో సహకారిగా ఉన్నాడని కూడా మనం చూస్తాం. తర్వాత మనం గమనించినట్లయితే ఆయన బాప్తిసం తీసుకున్నాడు. మరి తర్వాత మనం ఇంకా గమనించి చూసినట్లయితే ఆయన యొక్క సేవా పరిచర్యలో ఎవరైనా ఇబ్బందిలో ఉన్నప్పుడు ఆ ప్రభువు వారి పట్ల జాలి చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఒక సందర్భంలో దేవాలయంలో వ్యాపారం జరుగుతూ ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభు అది ఏమాత్రం సహించకుండా వారి మీద కోప్పడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. He's with all emotions. ఆయన అన్ని విషయాలను సర్వసాధారణంగా ఈరోజు మనం ఏ విధంగా అన్ని ఎమోషన్స్ కలిగి ఉన్నామో ఆ ప్రభు కూడా అన్ని విధాలైనటువంటి ఎమోషన్స్ని కలిగి ఉన్నాడని ఆ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మనల్ని మనము ప్రతి సమయంలో ప్రతి సందర్భంలో కూడా ఆ దేవునికి మనల్ని మనము అప్పచెప్పుకోవడం ప్రారంభించాలి. మనల్ని మనము తగ్గించుకోవడం ప్రారంభించాలి. దేవుని హెచ్చించడం ప్రారంభించాలి. నేను అనేటువంటి ఆ యొక్క అహంభావాన్ని తీసిపెట్టి నా జీవితంలో నేను ఏదైతే కలిగి ఉన్నానో అది లాభకరమైందైనా నష్టకరమైందైనా ఏది ఏమైనా సరే అన్ని విషయాలు కూడా ఆ ప్రభువు నాకు అనుగ్రహించాడని చెప్పి మనము దేవుని యొక్క ఆ యొక్క అధికారానికి మనల్ని మనము లోబడటం నేర్చుకోవడం ప్రారంభించినప్పుడు దేవుడు మనల్ని హెచ్చించడం మొదలు పెడతాడు. దేవుడు మనల్ని హెచ్చించడం ప్రారంభిస్తాడు. దేవుడు మనల్ని దీవించడం ప్రారంభిస్తాడు. ఎప్పుడు కూడా చూడండి, పరిశుద్ధ గ్రంథంలో సామెతలో రాయబడతా ఉంది, ఈ భూమి చూసినటువంటి అత్యంత జ్ఞానవంతమైనటువంటి ఒక వ్యక్తి. ఎందుకంటే తన యొక్క యవ్వన ప్రాయంలో ఈ యొక్క దావీదు కుమారుడైనటువంటి సొలొమోను ప్రభుని, ఇప్పుడు సాధారణంగా మనం ఇంకా అర్థం చేసుకునే వాడుక భాషలో చెప్పాలంటే కొన్ని వరములు అడిగినట్లుగా దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా నాతో నువ్వు మాట్లాడు, నాతో నువ్వు మాట్లాడని అడుగుతా ఉన్నప్పుడు దేవుడు ఆయనకు కొన్ని దేవుడు ఆయనకు దేవుడు ఆయనకు జవాబునిస్తా ఉన్నాడు. సొలొమోను చేసినటువంటి ప్రార్థనకు ఆ ప్రభు జవాబిచ్చి దేవుడు అడుగుతా ఉన్నాడు, ఏం కావాలని అడుగుతా ఉన్నప్పుడు చూడండి, సొలొమోను దేవుని సందులో అడుగుతా ఉన్నాడు. తన యొక్క చిన్న ప్రాయంలో అయినా కూడా సొలొమోను అడిగినటువంటి మాట ఏంటో తెలుసా? దేవా, నేను చాలా యవ్వనుని కాబట్టి ఈ యొక్క నా ఎదురుగా ఉన్నటువంటి యొక్క రాజ్యభారం చాలా అధికంగా ఉంది, ప్రజలందరినీ నేను సమానంగా పాలించాలి కాబట్టి, సమానంగా పరిపాలించాలి కాబట్టి దయచేసి నువ్వు నాకు మంచి జ్ఞానమునివ్వు అని దేవుణ్ణి అడిగినప్పుడు ప్రభు అంటా ఉన్నాడు, నీకు బుద్ధి వివేకములు గల హృదయమును నేను నీకు ఇచ్చుచున్నాను. బుద్ధి వివేకము కలిగినటువంటి హృదయం. చూడండి, ఈరోజు మనం అంతా కూడా ఈ యొక్క దేవుని యొక్క జ్ఞానము నిమిత్తమై, బుద్ధి నిమిత్తమై, వివేచన కొరకై మనము కనిపెట్టే వారంగా ఉండాలి. మనల్ని మనము తగ్గించుకునే వారంగా ఉండాలి. దేవుని సన్నిధిలో ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా మనల్ని మనము దేవుని సన్నిధిలో ప్రతి విషయంలో కనిపెట్టే వారంగా ఉండాలి. మరి ఇంత జ్ఞానము కలిగినటువంటి సొలొమోను రాసినటువంటి సామెతలలో ఒక మాట రాయబడతా ఉంది, నాశనానికి ముందు గర్వము నడుచును. ఒకవేళ మీలో ఎవరైనా గర్వంగా గర్వం కలిగి తిరుగుతూ ఉన్నారేమో, ఈ యొక్క గర్వం మనల్ని ఎక్కడికి లీడ్ చేస్తుందంటే it will lead us to destruction. అది మనల్ని నాశనానికి నడిపేదే కానీ అది మనల్ని ఆశీర్వాదంలోనికో, ఫ్లరిష్మెంట్లోనికో, వికసించేటువంటి ఒక పరిస్థితిలోనికో ఈ యొక్క గర్వము మనల్ని నడిపించదని తప్పకుండా మనం అందరం కూడా జ్ఞాపకం ఉంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి మొదటిగా చూడండి, ఈ లోకం చెప్తా ఉంది, కుర్చీలో కూర్చొని శాసించు, నువ్వు శాసించేవాడిగా ఉండు అని లోకం చెప్తా ఉంటే, దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది, నిన్ను నువ్వు తగ్గించుకునేవాడిగా ఉండాలి. మనల్ని మనము తగ్గించుకొని పరిచారము చేసి చేయటానికి మనము సిద్ధపడిన వారమే ఉండాలని పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. We have leaders need to set an example. ఒక కుటుంబంలో ఉన్నటువంటి యజమాని, he should be an example, he or she should be an example. చూడండి, ఇంట్లో ఉన్నటువంటి తల్లి అయినా తండ్రి అయినా లేకపోతే ఇంకా పెద్దవారైనా వారు నెక్స్ట్ జనరేషన్స్కి ఒక ఉదాహరణగా ఉండాలి, పరిచార పరిచారము చేసేవారిగా ఉండాలని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనం గమనించినట్లయితే చూడండి, దేవుని మీద ఆధారపడొద్దు, ప్రతిదానికి డబ్బే సమాధానం అని చెప్పి లోకం చెప్తా ఉంది. ఈ లోకం మనం గమనించి చూసినట్లయితే ఇదేదో మొత్తం అంతా కూడా centre centre of the attraction డబ్బు అయిపోయి ఈ డబ్బు చుట్టూ అన్నీ తిరుగుతూ ఉన్నట్లు ప్రస్తుత దినాలలో పోట్రే అవుతా ఉంది. ప్రస్తుత దినాలలో ఈ విధంగా కనపడతా ఉంది కనుక మనల్ని మనం ఒకసారి పరిశీలించుకుందాం. దేని వెనుక మనం పరిగెడతా ఉన్నాం, మన యొక్క ప్రయాణం ఎటువైపు? బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అంటారు, అది మనం అందరం కూడా చాలా ఆలోచించవలసినటువంటి ఒక విషయం. ఒక వ్యక్తి తను అంతా సంపాదించుకొని, చాలా సంపాదించుకొని, చాలా డబ్బు సంపాదించుకొని, మంచి పేరు ప్రఖ్యాతులు అన్నీ సంపాదించుకొని ఆ రాత్రే తన యొక్క ప్రాణమును పోగొట్టుకుంటే దాని వలన అతనికి కలిగే లాభమేమి?
సో కాబట్టి దేని వైపు మనం పరిగెడతా ఉన్నాం, మన యొక్క ప్రయాణం ఎటువైపు అంటే, నేను అవసరం లేదని చెప్పట్లేదు, కానీ ఈ రోజులలో ఖచ్చితంగా we need money. మనకు అవసరమైనంత మనము దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండి మన ప్రయాస మనం పడతా ఉంటే దేవుడు తగినటువంటి ప్రతిఫలమును మనకిస్తాడు. నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో రాయబడతా ఉంది, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు. దానికంటే పైన రాయబడి ఉన్నటువంటి మాట చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచువారందరూ ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు. ఈరోజు దేని వైపు మన యొక్క ఫోకస్ ఉంది, దేని వైపు మన యొక్క ప్రయాణం, దేని వైపు మన యొక్క పరుగు, ఈ విషయాలన్నింటినీ కూడా మనము పరిశీలించుకొని ఆ యొక్క మన యొక్క మార్గాన్ని మనము విత్ లిమిటేషన్స్ ఒక మార్గాన్ని మనం నిర్దేశించుకొని ఆ మార్గంలో మనం నడవటము చాలా ప్రాముఖ్యమని దయచేసి వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం ఉంచుకుందాం. రెండవ పాయింట్ మనం ధ్యానించుకుంటా ఉన్నాం. లోకం అంటదంట ప్రతిదానికి డబ్బే అవసరం అని అంటా ఉంది. మరి ప్రతిదానికి డబ్బే సమాధానం అని చెప్తా ఉంది. మరి పరిశుద్ధ గ్రంథం ఏం సెలవిస్తా ఉంది అని మనం గమనించినప్పుడు యోహాను సువార్తలో ఒక ప్రత్యేకమైనటువంటి మాట రాయబడతా ఉంది. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని మనం గమనించినట్లయితే యేసు క్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప మరి ఏ మూలంగానూ ఎవడును తండ్రి యొద్దకు రానేరడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, లోకంలో ఒకవైపు మనం చూస్తూ ఉంటే ప్రతిదానికి డబ్బే సమాధానం. మరి యేసుక్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు, నేనే సత్యమును, నేనే జీవమును, నేనే మార్గమును. ఆ యేసుక్రీస్తు ప్రభువే సత్యమై ఉన్నాడు. He is the truth, he is the లీ he is the life, he is the way. కాబట్టి మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకొని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మార్గంలో, ఆయన యొక్క అడుగుజాడలలో, ఆయన యొక్క బోధలు వింటూ ఆయన యందు భయభక్తులు కలిగిన వారమై మన జీవితాన్ని మనము అకౌంటబుల్గా మార్చుకొని, ఎందుకంటే చూడండి, అకౌంటబుల్గా లేనటువంటి జీవితము ఎన్నడూ దీవించబడదు, ఎన్నడూ ఆస్వాదించబడదు. చాలా కేర్లెస్గా, రెక్లెస్ జీవితాన్ని, ఎంతో కేర్లెస్ జీవితాన్ని లీడ్ చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మనం అకౌంటబుల్గా ఉండడానికి మనము ప్రయత్నం చేస్తామో, we will be careful. మనము అన్ని విషయాల్లో కూడా కేర్ఫుల్గా ఉంటాం. చూడండి, ఉదాహరణకు యవ్వన ప్రాయంలో ఉండేవాళ్ళు, తల్లిదండ్రులు అందరూ ఆరోగ్యంగా ఉండి అన్నీ సవ్యంగా జరుగుతూ ఉన్నాయి, అంత బాగుంది అనేటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి యవనస్తులు ఫర్ ఎగ్జాంపుల్ బైక్ తీసుకున్నారనుకోండి, వారు మరి విపరీతమైనటువంటి వేగంగా వెళ్తూ ఉంటారు. సడన్గా పరిస్థితులు కొన్ని పరిస్థితులు మారి వాళ్ళు రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడం ప్రారంభించిన తర్వాత స్పీడ్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అనమాట. ఎందుకు అని మనం ఆలోచించి చూస్తే, responsibilities, we have to be accountable. ఆ కుటుంబానికి నేను బాధ్యుని బాధ్యుణ్ణి కాబట్టి, నా కుటుంబాన్ని నేను చూసుకునేటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను ఇంకా కేర్లెస్గా ఉండడానికి, నిర్లక్ష్యంగా ఉండడానికి అవకాశం లేదు. నన్ను నేను చాలా జాగ్రత్తగా సరిగ్గా నేను నడుచుకోవాలి, నేను ఎక్కడో కూడా జారి పడిపోకుండానట్లు నేను మంచి మార్గంలో నడవాలి అనేటువంటి ఒక తలంపు యవ్వన ప్రాయంలో అనేక మందికి కలుగుతూ ఉంటుంది. చూడండి, ఆ విధంగానే మన యొక్క విశ్వాస జీవితంలో when we start to be accountable to Jesus Christ, యేసు క్రీస్తు ప్రభు వారికి మనము మనం జవాబు అప్పచెప్పే వారముగా ఉన్నాము అన్నటువంటి విషయాన్ని మనం గమనించడం ప్రారంభించిన తర్వాత మన యొక్క జీవిత విధానం మార్చబడుతుంది, మన యొక్క మాట తీరు మార్చబడుతుంది, మన యొక్క ఆలోచన విధానాలు మార్చబడతాయి. అన్ని విషయాల్లో కూడా ఒక గొప్ప మార్పును మనము పొందుకునే వారముగా ఉంటామని మనమందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం. యేసు క్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఈరోజు చాలామంది అంటారు అన్నీ ఒకటే, అన్ని మతాలు బోధించేది ఒకటి, అన్నీ ఒకటే, ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని ఎన్ను ఎన్నుకుంటా ఉన్నారు, కానీ అట్ లాస్ట్ ఫైనల్గా మనం అందరం వెళ్ళేది అక్కడికే అని అంటా ఉంటారు. నో, అది చాలా పొరపాటు. కానీ యేసుక్రీస్తు ప్రభు నేను కూడా మార్గాన్ని, నేను కూడా సత్యాన్ని, నేను కూడా జీవాన్ని అని చెప్పలా. యేసే అంటా ఉన్నాడు. It is very clear. యేసు క్రీస్తు ప్రభు చాలా పర్టికులర్గా ఆ విషయాన్ని చెప్తా ఉన్నాడు, నేనే మార్గమును. ఆ యేసయ్యే మార్గం, ఆ యేసయ్యలోనే జీవం ఉంది, ఆ యేసు ప్రభులోనే ఆ సత్యం ఉందని కూడా మనము గమనించి దానికి అనుకూలంగా మన జీవిత విధానమును మార్చుకొని యేసు క్రీస్తు ప్రభు పట్ల భయము భక్తి కలిగినటువంటి జీవితాన్ని జీవించడానికి మనము ప్రయత్నం చేయాలి. కాబట్టి రెండవ అంశంగా మనం ధ్యానించుకున్నాం, ప్రతిదానికి డబ్బే సమాధానమని లోకం చెప్తా ఉంది. కానీ పరిశుద్ధ గ్రంథమేమో ప్రతిదానికి యేసే సమాధానం. యేసే లేనటువంటి జీవితము ఎన్ని ఉన్నా అన్ని సున్నా. మన జీవితంలో ఎన్ని మనం కలిగి ఉన్నా పర్లేదు, if you don't have Jesus in your life, నీ జీవితంలో ఆస్తిపాస్తులు ఉన్నాయి, అందచందాలు ఉన్నాయి, పేరుంది, ప్రఖ్యాతి ఉంది, డబ్బు ఉంది, you have everything. కానీ యేసు నీ జీవితంలో లేకపోతే నీకు కలిగిందంతా కూడా వ్యర్థమని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. చాలామంది చూడండి, నేను ఎప్పుడు కూడా మా చర్చ్లో ఈ యొక్క మాటను చెప్తూ ఉంటాను అనమాట. మన దగ్గర చాలా డబ్బు ఉంటే మనం ఒక మంచి మంచాన్ని తీసుకోవచ్చు, కానీ నిద్రను మనం కొనలేం. మన దగ్గర చాలా డబ్బు ఉందనుకోండి, మనం మంచి బిర్యానీ తీసుకోవచ్చు, లేకపోతే మనకి ఇష్టమైనటువంటి ఆహార వస్తువులు మనం తీసుకోవచ్చు, కానీ ఆకలిని మనం తెచ్చుకోలేం కదా. దేవుని కృప ప్రతి ఒక్కరికి అవసరం. ఆ దేవుడే మనల్ని కనికరించకపోతే మనం ముందుకు నిలబడేటువంటి అవకాశం లేనే లేదు. ఆ దేవుడే నిన్ను నన్ను కనికరించకపోతే, ఆ దేవుడే నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని కనికరించకపోతే మనం ఇంతవరకు ముందుకు నడిచేటువంటి అవకాశం లేనే లేదని కూడా మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం. సో ఈ లోకం చెప్పినట్లు ప్రతిదానికి డబ్బే సమాధానం కాదు, పరిశుద్ధ గ్రంథము ప్రతిదానికి సమాధానం. యేసు క్రీస్తు ప్రభువే ప్రతిదానికి సమాధానమని మనము జ్ఞాపకం ఉంచుకుందాం. మూడవదిగా మనము గమనించినట్లయితే, నీ ఇష్టానుసారమైన జీవితాన్ని నువ్వు జీవించని ఈ లోకం చెప్తా ఉంది. నేను ఎవరికీ అకౌంటబుల్ కాదు. ఇందాక రెండో అంశంలో మనం ధ్యానించుకున్నట్లు నేను ఎవరికీ అకౌంటబుల్ కాదు, నా ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని నేను జీవిస్తాననేటువంటి ఆ యొక్క ధోరణిలో చాలామంది నడుస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, చాలామంది యవనస్తులు ఈ కాలంలో అకౌంటబుల్గా లేకుండా ఇష్టానుసారమైనటువంటి జీవితం, తల్లిదండ్రుల మీదనో లేకపోతే తోడుబుట్టిన వాళ్ళ మీదనో ఏ విధమైనటువంటి తలంపు లేకుండా, ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి తమ కుటుంబాన్ని, తమ యొక్క సొంత లాభం నిమిత్తమై తమ యొక్క కుటుంబాన్ని అనేకమైనటువంటి శ్రమలలోకి నెట్టేస్తూ ఉన్నారు. తమ యొక్క సొంత మేలు నిమిత్తమై, తమ యొక్క సంతోషం నిమిత్తమై, తమ యొక్క తాత్కాలికమైనటువంటి సుఖము నిమిత్తమై తమ యొక్క కుటుంబం అంతటిని కూడా భయంకరమైనటువంటి ఊబిలోనికి నెట్టివేస్తా ఉన్నారని చెప్పడంలో నేను ఏమాత్రం సందేహించడంలా. చాలా కుటుంబాల్లో, చాలామంది యొక్క జీవితాల్లో ఈ యొక్క పరిస్థితి జరుగుతూ ఉంది. కాబట్టి మూడవదిగా లోకం అంటదంట, నీ ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించు. మరి పరిశుద్ధ గ్రంథం ఏం సెలవిస్తూ ఉంది అని మనం గమనించినప్పుడు మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఈ విధంగా రాయబడతా ఉంది, చదువుకుందాం. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలెను. You have to follow me, deny yourself and follow me. యేసును వెంబడించాలి. యేసును వెంబడించడం చాలా ప్రాముఖ్యం. నిర్లక్ష్యమైనటువంటి జీవితం కాదు, కేర్లెస్ జీవితం కాదు, రెక్లెస్ జీవితం కానే కాదు. అటువంటి జీవితం జీవించడానికి యేసు క్రీస్తు ప్రభు నిన్ను నన్ను ఈ భూమి మీద జన్మింపజేయలేదని మనము జ్ఞాపకం ఉంచుకుందాం. మన ఇష్టానుసారమైన జీవితం కాదు. We have to be accountable to God. దేవుడు ప్రతి సమయాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు కనుక మనమంతా కూడా దేవుని పట్ల భయము భక్తి కలిగిన వారమై ఆ దేవాది దేవునికి మనము జవాబు అప్పద జవాబును అప్పచెప్పే వారంగా ఉండాలని మనం అందరం కూడా జ్ఞాపకం ఉంచుకుందాం. చూడండి, ఎంతో పర్టికులర్గా ఇక్కడ రాయబడతా ఉంది, ఇష్టానుసారమైనటువంటి జీవితం జీవించని లోకం చెప్తా ఉంది. నాది, నేను, నేను, నేను అనేటువంటి అహము ఈ యొక్క లోకంలో కనిపిస్తూ ఉంది. బట్ వాక్యాన్ని మనం అనుసరించినప్పుడు క్రీస్తును పోలి మనము జీవించడానికి ప్రయత్నం చేయాలి. యేసు క్రీస్తును పోలి మనము జీవించడానికి మనల్ని మనము మలుచుకోవాలి. We need to mould our self. అంటే చూడండి, ఇది కూడా మన సొంతంగా మనం చేసుకోలేం. We need God's help. దేవుని సహాయం మనకి ఎంతో అవసరం. ఒక వ్యక్తి తన జీవితాన్ని మార్చుకోవాలంటే, ఒక వ్యక్తి యొక్క అలవాట్లు మార్చబడాలంటే, ఒక వ్యక్తి యొక్క మాట తీరు, ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన మార్చబడాలంటే it will not happen by his own. ఆయన యొక్క సొంత ప్రయత్నం ద్వారానో, ఆయన యొక్క సొంత సొంత విషయాలను ట్రై చేయడం ద్వారానో ఇది యొక్క మేలు కలగదు. కానీ దేవుని మీద ఆధారపడడం ద్వారా, దేవుని సహాయము కోరడం ద్వారా, దేవుని సహాయం కోరడం ద్వారా, దేవుని సన్నిధిలో మోకరించి ఆ ప్రభు సన్నిధిలో మన యొక్క విషయములన్నింటినీ ఒప్పుకొని, అందుకని ప్రభు అంటాడు కదా, ప్రయాసపడి భారం మోయిచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. It is very simple. ఇక్కడితో ఆగిపోలా, మనం అక్కడికి పోవాలి. మనం అంతా మన యొక్క భారం అంతటిని కుమ్మరించేయాలి.
దాని తర్వాత మనం ఏం చేయాలి? సో బా భారం అంతా కుమ్మరించిన తర్వాత we are emptying our self కదా, మనల్ని మనము ఆ ఖాళీ చేసుకుంటా ఉన్నాం. సో ఈ యొక్క ఖాళీ పాత్రను ఇలానే ఉంచడం మంచిదేనా? మంచిది కానే కాదు. చూడండి, బైబిల్లో రాయబడుతుంది, ఒక దురాత్మ ఒక స్థలం నుండి వెళ్ళిపోయిన తర్వాత అది మరలా తిరిగి వస్తుందంట. ఎందుకో తెలుసా? నా స్థానము ఖాళీగా ఉందో లేదో. ఈరోజు చాలా సందర్భాల్లో చాలామంది కూడా చాలా విషయాలను మానుకోవాలని ప్రారంభిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, అది తాగుడు అవ్వచ్చు, స్మోకింగ్ అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, పోర్నోగ్రఫీ అవ్వచ్చు, అనేక విషయాలను ప్రారంభిస్తాం. కానీ ప్రారంభించిన మరి కొద్ది రోజుల్లోనే మరలా పడిపోవడానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, మనము ఆ యొక్క తలంపును ఖాళీ చేస్తా ఉన్నాం, but we are not refilling it. మనం దాన్ని మరలా నింపుకోవడం లేదని జ్ఞాపకం ఉంచుకుందాం. ప్రభు అంటాడు కదా, ప్రయాసపడి భారం వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఇక్కడతో ఆగిపోవట్లేదు. దీని తర్వాత ప్రభు అంటాడు, నా సిలువనెత్తుకొని నన్ను వెంబడించండి, ఇది ఎంతో తేలికైనది అని ప్రభు అంటా ఉన్నాడు. మీలో ఉన్నటువంటి ప్రతి భారంను తొలగించి క్రీస్తు యొక్క సిలువను మన భుజముల మీద మనం వేసుకొని నడవటం ప్రారంభించాలి. ఆ విధంగా మనం నడవటం ప్రారంభించినప్పుడు మనము దేవుణ్ణి ఇంకా అనేకులకు పరిచయం చేసే వారంగా మార్చబడతాం. ప్రభు యొక్క ప్రభుని పోలి మనం జీవించడం ప్రారంభించినప్పుడు మనల్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగుతూ ఉంది, మనల్ని బట్టి దేవుని నామానికి ఘనత కలుగుతూ ఉందని కూడా మనం అందరం కూడా జ్ఞాపకం ఉంచుకుందాం. ఎవరు ఏ విషయంలో కృంగిపోవద్దు. దేవుడు మనందరి వైపు చూస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఇష్టానుసారమైన జీవితం కాదు, క్రీస్తుని పోలిన జీవితమును ఈరోజు మనము జీవించడము నేర్చుకోవాలి. అలా జీవించడం ప్రారంభించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలను మన జీవితంలో చేస్తాడు. తర్వాత నాలుగవదిగా మనం గమనించినప్పుడు నీ గళాన్ని వినిపించు, అంటే నా స్వరము వినిపించాలి. నేను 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 అనేటువంటి ఈ యొక్క అహంభావము లోకం యొక్క విషయాలు అన్నింటిలో మనం చూడొచ్చు అన్నమాట. నాలుగో పాయింట్ మనం చూస్తా ఉన్నాం, నీ స్వరమును వినిపించు, నీ గళాన్ని వినిపించు. నేను బయట కనపడాలి, సెల్ఫ్ డబ్బా కోసం, లేకపోతే చూడండి స్వలాభం కోసం, సొంత లాభం కోసం అనేకమైన విషయాలు, నా పేరు కనపడాలి, నేను అట్లయిపోవాలి, నేను ఇట్లయిపోవాలి, నేమ్ అండ్ ఫేమ్ కొరకు అనేక మంది తమ యొక్క స్వరాన్ని తమ లాభం కొరకు వినియోగించుకునే వాళ్ళు అనేక మంది ఉన్నారు. అలా ఉండనే ఉండకూడదని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో రాయబడుతోంది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతుల్లో ఆజ్ఞాపించుతున్నో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఈ మాట ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నా స్వరము నా స్వరమని మన గలము కాదు కానీ దేవుని స్వరమును మనం వినిపించే వారంగా ఉండాలి. We have to we need to be mouthpiece of God. దేవుని యొక్క స్వరమును మనం వినిపించే వారంగా ఉండాలి. సువార్తను ప్రకటించే వారంగా ఉండాలి. నీ స్వరం వినిపించకపోయినా పర్లేదు, సువార్త స్వరము వినిపించబడాలి. చీకటిలోన అనేక మందిని బయటికి లేవనెత్తాలంటే నీ యొక్క స్వరము బయటికి రావాలి. నీలో దేవుడు ఉంచినటువంటి ప్రతి ఒక్క తలాంతులు, నీలో దేవుడు ఉంచినటువంటి ప్రతి ఒక్క ఆత్మల భారము, ఇదంతా కూడా నువ్వు స్వరమునెత్తి మాట్లాడడం ప్రారంభించినప్పుడు God will speak through you. నీ ద్వారా దేవుడు అనేక మందితో మాట్లాడతాడు. నీ మూలంగా దేవుడు అనేక మందిని దర్శిస్తాడు. నీ మూలంగా దేవుడు ఘనమైనటువంటి కార్యములను చేస్తాడు. We are not accident. మనం ఏదో జస్ట్ ఊరికే ఏదో అనుకోకుండా ఇలా కాదు, కానీ దేవుడు మనందరి పట్ల ఒక ఖచ్చితమైనటువంటి ఉద్దేశమును కలిగి ఉన్నాడని మనమందరం కూడా జ్ఞాపకం ఉంచుకుందాం. ఏ విషయంలో కృంగిపోవద్దు. దేవుడు నీకు నాకు సహాయం చేయడానికి ఆ ప్రభు చూడండి, ఆయన పరమును విడిచి భూమి మీదకి దిగొచ్చి మనిషిగా మారి పాపమును భరించి లోక పాపం అంతటిని తన మీద వేసుకొని ఆయన నీ నీ నిమిత్తమై నా నిమిత్తమై కలువారి సిలువలో ఆయన చూడండి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టబడి కలువారి సిలువలో నీ కొరకై నా కొరకై మరి రక్తమును కార్చి ఆయన శరీరంలో ఉన్నటువంటి చివరి రక్తపు చుక్కను కూడా ఆ ప్రభు నీ కొరకై నా కొరకై ధారపోసినాడు. ఈ విషయాన్ని ఎన్నడూ మనం మర్చిపోవద్దు. ఈ విషయాన్ని ఎన్నడూ మనం మర్చిపోవద్దు. దేవుడు నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి నీ స్వరాన్ని నీ గలాన్ని కాదు, సువార్త గలాన్ని వినిపించేవారుగా ఉండాలని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఐదవదిగా మనం గమనించినట్లయితే ఇక్కడ రాయబడుతూ ఉంది, నిన్ను బాధ పెట్టు వారిని వదిలిపెట్టొద్దు. లోకం చెప్తా ఉంది, నిన్ను బాధ పెట్టే వారిని వదిలిపెట్టినా వదిలిపెట్టొద్దు. టిట్ ఫర్ టాట్. నువ్వు నాకు చేసావు కాబట్టి నేను నీకు మళ్ళీ తిరిగి చేస్తాను. నువ్వు అట్లా చేస్తావా, నేను ఎందుకు వదిలిపెడతాను? చూడండి, ఈ విధమైనటువంటి మనస్తత్వము ఏం చేస్తుందంటే ఇంకా భయంకరమైనటువంటి శ్రమలోనికి తప్ప సమాధానంలోనికి తీసుకొని రాదు. ప్రస్తుతం మనం గమనించినట్లయితే ప్రపంచ దేశాలు అన్నింటిలో కూడా ఎక్కడ చూసినా యుద్ధ సమాచారాలు మనం చూస్తూ ఉన్నాం, యుద్ధ సమాచారాలు మనం వింటా ఉన్నాం, యుద్ధమును గురించినటువంటి వార్తలు మనం వింటా ఉన్నాం. ఎందును బట్టి చూడండి, టిట్ ఫర్ టాట్, ఈ విధమైనటువంటి ఒక మనస్తత్వాన్ని బట్టి మరి ఆ ఒక క్రైస్తవుడు ఎలా ఉండాలంట అంటే చూడండి, దేశంలో యొక్క ఈ యొక్క టాక్టిక్స్ అని నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను ఆర్మీ యొక్క విషయాల గురించి కాదు కానీ ప్రాముఖ్యంగా రకరకాల అనేకమైనటువంటి ఎక్స్టర్నల్ విషయాల గురించి జరుగుతున్న గొడవల గురించి నేను చెప్తా ఉన్నాను. మనము ఇక్కడ గమనించినట్లయితే నిన్ను బాధ పెట్టిన వారిని వదిలిపెట్టద్దు, వదిలిపెట్టినా వదిలిపెట్టద్దు. నిన్ను ఎవరన్నా ఇబ్బంది పెట్టారా నాశనం చెయ్యి. ఏం చెప్తా ఉంది లోకం చెప్తా ఉంది. మరి వాక్యం ఏం చెప్తా ఉంది అని మనం గమనించినట్లయితే కొలస్సీయులకు రాయబడినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ విధంగా రాయబడుతోంది. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఆమేన్, హల్లెలూయా. చూడండి, it's a long list. చాలా విషయాలు ఇందులో మనము చూస్తా ఉన్నాం. దేవుని చిత్తమైతే మనము ఇవన్నీ కూడా ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రాయబడుతోంది, మీరు జాలి కలిగిన మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. We are all these things. ఎందు ఎవరి కొరకు? దేవుని మహిమ కొరకు. దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు. రక్షించబడ్డామని చెప్పి జస్ట్ ఊరికే ఏదో మనము నేను రక్షించబడ్డానని చెప్పి మనం ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళినంత మాత్రాన్ని సరిపోదు. మనం ఏం చేయాలి? మన జీవిత విధానం మార్చబడాలి, మన యొక్క ఆలోచన విధానాలు మార్చబడాలి, మన యొక్క ప్రవర్తన మార్చబడాలి. ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా తలలోంచినట్లయితే, కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా ప్రభువానికే స్తోత్రాలు. ఉన్నతమైన నీ సన్నిధి, నీ కాపుదల, నీ కృపను మాకు తోడించావు. ఇంతవరకు మమ్మల్ని ముందుకు నడిపించావు. అందును బట్టి నీకే స్తోత్రాలు. దేవా నీవే మేలుల చేత నింపండి, దేవా నీవే బలపరచండి. విన్న వాక్యమునైనా మా జీవితంలో మీరే నీరు కట్టి ఫలింపజేయండి. నీకు ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించాలి నాయన. మా ఇష్టం కాదు ప్రభువా, నీ ఇష్టానుసారమైన జీవితం నీ కొరకై మా మా జీవితంను మేము సమర్పించుకొని నీ నామమును ఘనపరిచేటువంటి గొప్ప భాగ్యమును మాకు దయచేయండి. మేలుల చేత నింపండి. మరి ప్రభువా, మా సంఘాల్లో, మా కుటుంబాల్లో మాదిరికరంగా, క్షమించేవారముగా, ప్రేమించేవారంగా, మరి ప్రభువా నిన్ను పోలి జీవించే మంచి జీవితమును మాకు దయచేయండి. నీవే ముందుకు నడిపించండి, బలపరచండి. ఉన్నతమైన నీ సన్నిధి, నీ కృపని, కాపుదలను మాకు తోడించమని, బలపరచమని, దర్శించమని వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. షాలెం సందేశం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకా ఆత్మీయ మేలుల కొరకు ఇంకా ఆధ్యాత్మికంగా దీవించబడటానికి మరి ప్రతి సోమవారం సాయంత్రం ఏడు నుండి ఏడున్నర నిమిషాల వరకు వచ్చేటువంటి ఈ యొక్క షాలెం సందేశం అనేటువంటి కార్యక్రమాన్ని తప్పక వీక్షించండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని అనేకమైనటువంటి దీవెనల చేత దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు.